హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. ఇక నేను ఏం చేస్తున్నానో మామిడికాయలతో అని చూస్తున్నారా? నేనైతే మామిడికాయలు అయితే తురుము చే తీస్తున్నానండి. ఎందుకంటే మామిడికాయ పులిహోర చేద్దామని చెప్పి నేనైతే మామిడికాయ తురుము తీస్తున్నాను. ఇక ఈ మామిడికాయ పులిహోర అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఈ సమ్మర్లో ఈ మామిడికాయలు బాగా దొరుకుతాయి కదండి. ఇక నేను చేసే విధానం ఏంటంటే, నేను ముందుగా అయితే ఒక అర కేజీ రైస్ అయితే పొడి పొడిగా వండుకుని పక్కన పెట్టానండి. ఇక రెండు మామిడికాయలు అయితే తురిమేసి ఆ తురుము అయితే ఆ రైస్లో కలిపేస్తున్నాను. ఇక మామిడికాయ అలా పండిపోయినట్టుంది అని నేనైతే అనుకున్నానండి. కానీ తీరా చూస్తే చాలా పులుపు ఉన్నాయండి మామిడికాయలు అయితే. పైకి మాత్రం పండిపోయినట్టున్నాయి కానీ అవి పులుపు మాత్రం చాలా పులుపు ఉన్నాయి. ఇక రెండు మామిడికాయలు అయితే తురిమేసి రైస్లో కలిపేసి, ఇక అందులో సరిపడినంత సాల్ట్ కూడా కలిపేసి ఇక మూత పెట్టి పక్కన పెట్టి, ఇక స్టవ్ మీద ఇంకా ఆయిల్ అయితే వేసానండి. ఇంకా స్టవ్ అంటించి ఇక ఇంకా ఆయిల్ అయితే సరిపడినంత ఆయిల్ మరగపెట్టి నేనైతే ఆయిల్ ఎక్కువ వేస్తానండి పులిహోరలో. పులిహోరకి ఆయిలే టేస్ట్ అండి. ఇక కొంచెం అల్లం ముక్కలు అయితే సన్నగా తరిగి ఆయిల్ మరిగిన తర్వాత అందులో వేసే వేయాలండి. తర్వాత కొన్ని పచ్చిమిరకాయలు పొడవుగా చీరి ఆ పచ్చిమిరకాయలు కూడా అందులో వేసి వేపాలి. ఇక ఆ పచ్చిమిరకాయలు అల్లం ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత అందులోని వేరుశనగ గుళ్ళు అయితే వేస్తానండి. నేనైతే పోపులు ఎక్కువ వేస్తానండి, ఎందుకంటే పోపుల వల్ల పులిహోర అయితే మంచి టేస్ట్ వస్తుంది కదండి. అందు గురించి అయితే నేను ఎక్కువ ఎక్కువ వేస్తానండి. ఇంకా వేరుశనగ గుళ్ళు కూడా వేసి అవి కూడా వేపేసండి. అవి వేగుతూ ఉండగానే ఇక మిగతా ప్రాసెస్ కూడా ఇంకా మిగతా తాలింపులు అవన్నీ వేసుకోవాలండి. ఇక ఈ సీజన్లో ఈ మామిడికాయ పులిహోర అయితే ఇంకా చాలామంది చేసుకుంటూ ఉంటారండి. ఇంకా నేను మామూలు టైంలో అయితే నిమ్మకాయ పులిహోర అవి చేస్తాను. నిమ్మప్పుతో కూడా పులిహోర చేస్తూ ఉంటానండి నేను. ఇక ఈ మామిడికాయ పులిహోర అయితే మా అమ్మాయికి అయితే బాగా ఇష్టం అండి. మేమందరం తింటాం కానీ మా అమ్మాయికి అయితే బాగా ఇష్టం. ఇంకా చెయ్యమ్మా అని అంటుందని చెప్పి ఇంక ఈరోజైతే పులిహోర అయితే చేశాను. ఇక అవి వేగిపోయిన తర్వాత కొంచెం పచ్చిశనగపప్పు అయితే వేస్తానండి. పచ్చిమిరకాయలు, అల్లం ముక్కలు, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఇంకా కొంచెం మినప్పప్పు, ఇంకా తర్వాత కొంచెం ఆవాలండి. ఇవన్నీ వేసి ఇంకా సేమ్ ప్రాసెస్ అండి.
సేమ్ పులిహోరలాగే, కాకపోతే ఇక్కడ మామిడికాయ ఒకటే మారుతుందండి. ఇంకా అది కూడా వేపేసిన తర్వాత ఇంకా బాగా దోరగా వేపాలి. ఇంకా బాగా వేగిపోయిన తర్వాత అయితే నేనైతే ప్రతి తాలింపులోనూ కూడా ఇంకా వెండిమిరకాయ ఎండుమిరకాయ ముక్కలు ఇంకా కరివేపాకు ఇవి రెండు కూడా లాస్ట్లో వేస్తానండి. ఎందుకంటే అవి మాడిపోతాయని చెప్పి ప్రతి పోపులోనూ లాస్ట్ వేస్తాను. ఇక ఎండుమిరపకాయ ముక్కలు ఆ కరివేపాకు కూడా వేసిన తర్వాత ఇంకొకసారి కలుపుకునండి. ఇంకా పోపు బాగా వేగిన తర్వాత మొత్తం గుళ్ళు, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు ఇంక ఇవన్నీ వేగిన తర్వాత ఇంకా అందులో సరిపడినంత పసుపు అయితే వేసుకోవాలండి. ఇంకా పసుపు సరిపడినంత వేసుకుని ఇంకా బాగా కలుపుకుని ఇంకా బాగా ఇంకైతే ఏగనివ్వాలండి. ఇంకా ఏగిన తర్వాత అయితే ఇక పులిహోరలో టేస్ట్ వచ్చేది ఏంటంటే ఇంకా ఇంగువ అండి. ఇక ఇంగువ వేసిన ఏ రెసిపీ అయినా సరే చాలా టేస్ట్ ఉంటుంది కదండి. ఇక లాస్ట్లో అయితే ఈ పోపు అంతా ఏగిపోయిన తర్వాత అందులో సరిపడినంత ఇంగువ అయితే నేను వేస్తానండి. ఇంగువ ఆరోగ్యానికి కూడా మంచిది. అందులోనూ ఇంగువ వేసిన ప్రతి ప్రతి రెసిపీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. అందుకే నేను ఈ పులిహోరలో అయితే నేను ఇంగువ వేస్తాను. ఇంకా సరిపడినంత కొంచెం ఇంగువ అయితే వేసి ఇంకా పోపుని ఒకసారి కలిపేసండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమేనండి. ఇక తర్వాత ఇంకా పోపుని తీసుకుని ఇంకా రైస్లో నేనైతే మామిడికాయ తురుము సాల్ట్ కలిపి పెట్టాను కదండి. ఇంకా అందులోనూ ఈ పోపులు అయితే వేసి కలపాలండి. ఇంకా కలిపేసి బాగా కలపాలి. ఇంకా అందులో ఇంకా ఉప్పు అది సరిపోతే చూసుకొని కలుపుకోవటమేనండి. ఇంకా ఇందులో ఇంకా జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్ వస్తుంది. ఇంక ఈ పులిహోర అంతా బాగా కలిపేసి ఇంకా చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. ఎందుకంటే మామిడికాయ పులిహోర కదండి, ఇంకా ఇష్టం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇంకా ఈ మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ లోపు అయితే మా వారైతే భోజనానికి వచ్చారు. ఇక వంట అయిపోయిన తర్వాత అయితే ఇంకా నేను పులిహోర అయితే చేస్తున్నాను. ఇక మా వారు వచ్చారండి, సరే అని చెప్పి ఇక మా వారిని అయితే టేస్ట్ చూడమని చెప్పి ఇంకా ఆయనకు కూడా ఇంకా కలపగానే ఇంకా ఆయనకు కూడా ఇంకా కొంచెం పులిహోర అయితే పెట్టి ఆయన్ని తినమని అయితే టేస్ట్ చేయమని ఇచ్చానండి. ఆయనకి గుళ్ళు అంటే ఇష్టము, అందుకే ఏరి మరీ వేస్తున్నాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.